యేసు పరిశుద్ధ నామములో చేరవచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. విజయవాడ కృష్ణలంక బాలాజీ నగర్ భూపేష్ గుప్తా నగర్లో ఉన్నటువంటి స్థానిక ప్రభు సంఘం నుండి కూడా ప్రత్యేకంగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రైట్, కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకుందాం. కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదో కీర్తన పదమూడో వచనం. కీర్తన అరవై తొమ్మిది పదమూడు. యెహోవా
అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను.
అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను.
దేవా, నీ కృపా బాహుళ్యమును
దేవా, నీ కృపా బాహుళ్యమును బట్టి
నీ రక్షణ సత్యమును బట్టి
నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము.
నాకు ఉత్తరమిమ్ము.
ఏమంటున్నాడంటే కీర్తనకారుడు, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. First point. ఈ వచనంలో రెండు పాయింట్లు నోట్ చేసుకోవాలి మీరు. ఓకే, మొదటి పాయింట్ ఏంటంటే, ఈయన ప్రార్థన చేస్తున్నాడు, కానీ ఎప్పుడు చేస్తున్నాడు? అనుకూల సమయంలో ప్రార్థన చేస్తున్నాడు. ఇంగ్లీష్ బైబిల్లో యాక్సెప్టబుల్ టైం అని అంటాడు. యాక్సెప్టబుల్ టైం అంటే ఆయన యాక్సెప్ట్ చేసేటువంటి విధంగా, ఆయన అంగీకరించేటువంటి విధంగా ఓ సమయం ఉంది. ఆ యాక్సెప్టబుల్ టైంలో నేను ప్రార్థన చేస్తున్నాను అని అన్నాడు. అనుకూల సమయంలో లేదా అంగీకరించబడేటువంటి సమయంలో నేను ప్రార్థన చేస్తున్నాను. అనుకూలమైనటువంటి సమయం ఎప్పుడు అనుకుంటున్నారు మీరు? చెప్పండి, అనుకూలమైన సమయం ఎప్పుడు? నీకు ఊపిరున్నప్పుడే అనుకూలమైన సమయం, నీకు ప్రాణం ఉన్నప్పుడే అనుకూలమైన సమయం. నీ ప్రాణం ఎప్పుడు పోతుందో నీకు తెలియదు కాబట్టి, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది కాబట్టి, రేపు కాదు అనుకూలమైన సమయం, వచ్చే వారం కాదు అనుకూలమైన సమయం. ఎప్పుడు అనుకూలమైన సమయం చెప్పాలి? ఎప్పుడు అనుకూలమైన సమయం? ఈ రోజే కాదు, ఇప్పుడే. ఈ రోజే అనకండి మళ్ళీ, ఈ రోజే కూడా కాదు, ఇప్పుడే. ఇదే అనుకూలమైనటువంటి సమయం, ఇదే అనుకూలమైనటువంటి సమయం. తర్వాత ప్రార్థన చేద్దాం అని అనుకుంటే తర్వాత ఉండాలిగా ప్రార్థన చేయడానికి. యాకోబు పత్రికలు ఏం చేద్దాం మనం? రండి వ్యాపారం చేద్దాం రండి, లాభం సంపాదించుకుందాం రండి అని అంటే, అసలు నువ్వు ఇంకా చెప్పులో కాలు పెట్టక ముందే వాళ్ళు ఆల్రెడీ బండి స్టార్ట్ చేసి రెడీగా ఉంటారు, ఇంకెంతసేపు కదలవే అని. అబద్ధం చెప్పానా, నిజం చెప్పానా? ఆల్రెడీ కంటి ముందు జరిగేదే చెప్తున్నానా?
డబ్బులు సంపాదించేటప్పుడు, లాభం సంపాదించేటప్పుడేమో ఇప్పుడే, ఈ క్షణమే, ఇవాళే పద ఎక్కడికి వెళ్దాము. ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో మాత్రం వాయిదాలు. వాళ్ళతోటి మాట్లాడుతూ వాక్యంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, రేపేమి సంభవించదో నీకు తెలియదు, మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు. కనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకోవాలి. అంటే ఇప్పుడు ఎన్ని చేయడానికి వాడు ఏమై ఉండి ఉండాలి? ఆడు ముందు బతికుండి ఉండి ఉండాలి. అవునా? ఆడు బతికుంటేనే ఇవన్నీ చేయగలుగుతాడు. ఇప్పుడు చెప్పండి, నేడైనను రేపైనను ఇవాళ ఇవాళ నైంటీ నైన్ పర్సెంట్ ఇవాళ వెళ్ళి స్టార్ట్ చేద్దాం బిజినెస్, లాభం సంపాదించేద్దాం అని అనుకున్నాడంట. వాళ్ళతో దేవుని యొక్క వాక్యం చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, అసలు నువ్వు బ్రతుకుంటేనే కదా అన్నాడు ఆ మాట. నువ్వు బ్రతుకుంటేనే కదా, మీ జీవం ఏపాటిది, మీ జీవం ఏపాటిది, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి జీవితానికి నువ్వు బ్రతుకుండగానే ఆయనను వెంబడించాలి. నువ్వు బ్రతకుండగానే ఆయన కొరకు ఏదైనా చేయాలి. నువ్వు బ్రతకుండగానే ఏమైనా చేయాలి. నేను ఎప్పుడు పోతానో నాకు తెలియదు కాబట్టి, నా ప్రాణం ఎప్పుడు పోయిద్దో నాకు తెలియదు కాబట్టి, నా జీవము చాలా చిన్నది కాబట్టి, నీటి బుడగ లాంటిది కాబట్టి, నాకు అనుకూలమైన సమయం రేపు కాదు, ఎల్లుండి కాదు. నాకు అనుకూలమైన సమయం ఎప్పుడు అని అంటే నేను నాకు ఊపిరున్నప్పుడు మాత్రమే అనుకూలమైన. ఈ రోజంతా కూడా నాకు అనుకూలమైన సమయం కాదు. ఎప్పుడు నాకు అనుకూలమైన సమయం అంటే ఈ క్షణం నాకు ఊపిరుంది కాబట్టి ఈ క్షణమే నాకు అనుకూలమైన సమయం. దేనికి అనుకూలమైన సమయం? ప్రార్థన చేయడానికైనా, పాటలు పాడడానికైనా, చెప్పండి, వాక్యం వినటానికైనా. మూడు రోజుల కోటాలు జరుగుతున్నాయి అంట. పిలిచాం వెళ్ళి వాక్యం విందురుగాని రండి అని. మొదటి రోజు ఫోన్ చేస్తే బ్రదర్ వస్తాను, రెండో రోజు ఇంకా ఇంకా మూడు రోజులు ఇంకా రెండు రోజులు ఉంది కదా వస్తాను అని అన్నాడు. రెండో రోజు ఫోన్ చేస్తే ఆఖరి రోజు గ్యారంటీగా వస్తానన్నాడు. ఆఖరి రోజు మీటింగ్ అయిన తర్వాత మేమే వెళ్ళాము, వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. ఏం జరిగింది? ఆ మనిషి లేడు. బ్రతికుండగానే, ప్రాణం ఉండగానే ఏదైనా చేయాలి. ఒక ఆయన ఉన్నాడు, డబ్బు సంపాదించడం మీద దృష్టి పెట్టాడు. బైబిల్లోనే ఉన్నాడు ఆయన. నేను చెప్తుండగా మీరు రెఫరెన్స్ కూడా తీసేస్తారని అనుకుంటున్నా. డబ్బు సంపాదించడమే ఎంతసేపు, ఈ గోడౌన్లు గోడౌన్లు కట్టేయడమే, బస్తాలు బస్తాలు నిలవేసేయడమే, సౌఖ్యంగా బ్రతకాలి, సుఖంగా బ్రతకాలి, నేను, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం, నా వారసులు, నాకు సంబంధించినటువంటి వాళ్ళు, అబ్బా నాలుగు కాలాల పాటు తరతరాలు హ్యాపీగా ఉండాలని అనుకున్నాడు. బాగా సంపాదించేద్దామని అనుకుంటున్నాడు. ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, అసలు నీకు ఏ డోకా లేదు, నీకు ఎంత సుఖం కావాలో, ఎంత సౌకర్యం కావాలో, బ్రహ్మాండంగా కష్టపడి సంపాదించి పెట్టాను, అనుభవించు.
ధనము, ధనము, ధనార్జన, ధనార్జన, ధనార్జన. పొద్దున్న లేచిన కానించి ధనార్జన, వ్యాపారం చేద్దాము, పొద్దున్న లేచిన కానించి ఏదో ఒక పని చేద్దాము, ఏదో ఒకటి చేద్దాము. ఈ చేసేవివన్నీ కూడా నీకు ప్రాణముండగానే ప్రభువు దగ్గరికి నువ్వు రావాలనే విషయం మర్చిపోకూడదు. ఒకరోజు ధనవంతుడు చనిపోయాడు, పేదవాడు కూడా చనిపోయాడు. ధనవంతుడు చనిపోయాడు, పేదవాడు చనిపోయాడు. పేదవాడు వెళ్ళేమో అబ్రహాం రొమ్మున ఆనుకుని ఉన్నాడు, ధనవంతుడేమో యాతన పడుతున్నాడు. యాతన పడుతున్నటువంటి ఆ ధనవంతుడు లూకా సువార్తలో ఇరవై లూకా సువార్త పదహారో అధ్యాయంలో ఆ మాట మనం చదివేసుకుందాం చూడండి ఒకసారి. ఇరవై ఏడవ వచనం నుంచి నేను చదువుతున్నా. లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఏడు నుంచి. అప్పుడు అతను అంటున్నాడు, బాగా డబ్బులు సంపాదించినటువంటి వాడు, బాగా ధనవంతుడు అయినటువంటి వాడు. పంతొమ్మిదో వచనం చదువుతున్నాను చూడండి, పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ధనవంతుడు ఒకడుండెను, అతడేమో ఊదా రంగు బట్టలు, సన్నపు నార వస్త్రాలు ధరించుకుని ప్రతి దినము బాగా సుఖపడుతున్నాడంట. ప్రతి దినము బాగా సుఖపడుతున్నాడు. ఏ దినము కూడా మామూలుగా ఉండేటువంటి పరిస్థితి కాదు, అన్ని రోజులు రిచ్గా బ్రతుకుతున్నాడు ఆ మనుషుడు. ఇరవై వచనం, లాజరు అనే ఒక దరిద్రుడు కూడా ఉన్నాడు, వాడు కురుపులతో నిండుకున్నాడు, అంటే ఆరోగ్యం సరిగ్గా లేదు. ధనవంతుడి ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడి రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొని కోరుతున్నాడు. అంటే తినటానికి తిండి లేదు, చెప్పండి, ఒంట్లో ఆరోగ్యం కూడా లేదు. అంతేకాక కుక్కలు వచ్చి అవని కురుపులు నాకాయి. ఆ దరిద్రుడు చనిపోయాడు. దేవదూతల చేత ఎక్కడికి వెళ్ళిపోయాడు? అబ్రహాం రొమ్మును ఆనుకోవడానికి వెళ్ళాడు. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడ్డాడు. ఎక్కడికి వెళ్ళాడు? పాతాళంలో బాధపడుతున్నాడు. ఇప్పుడు పాతాళంలో ఓ మాట మాట్లాడుతున్నాడు ఆయన. ఇరవై ఏడవ వచనం, అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వాని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను అని నేను. ఈయన వెనకమాల ఎంతమంది ఉన్నారంట? ఏమంటే బాగా వినండి, ప్రతిరోజు ఈయన ఒక్కడే సుఖపడుతున్నాడా? ఈయన అనేకుల కోసం కా బాగా కష్టపడుతున్నాడా? ఈయనకి వాళ్ళ వాళ్ళ సహోదరులు అంటే ఎంత ప్రేమ అంటే చెప్పండి, ఎంత ప్రేమ? చచ్చి కూడా కలవరిస్తున్నాడు, చచ్చి కూడా కలవరిస్తున్నాడు. ఎవరి గురించి? నాకు నేనెటు సచ్చినా పర్వాలేదు కానీ, నేనెటు నా బతికెట్టు అయిపోతే అయిపోయిందేమోలే కానీ, అయ్యా నా వెనకమాల ఐదుగురు ఉన్నారు నా తండ్రి ఇంట్లో, వాళ్ళకి వెళ్ళి కొంచెం ఈ ఇన్ఫర్మేషన్ కాస్త చెప్పి రావాలి అని అంటే అక్కడి నుంచి వచ్చిన జవాబు ఏంటో చూడండి. ఇరవై తొమ్మిదో వచ్చిన అందరికి అబ్రహాం గారు అంటున్నారు, వారి వద్ద మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాటలు వినవలనని అతనితో చెప్పాను. అందుకతడు, తండ్రివైన అబ్రహామా, అలాగనద్దు, మృతుల్లో నుండి ఒకడు వాడి వద్దకు వెళ్ళిన యెడల వాడు మారు మనసు పొందుదురని చెప్పారు. ఏ ఈడు ఈయన మారు మనసు పొందలేదు బతుకున్న కాలంలో, వింటున్నారా? ఇప్పుడు ఎవరు మారు మనసు కోసం తహతహలాడుతున్నాడు? ఒకప్పుడు ఈయన ధనవంతుడిగా ఉన్నాడు, అనుదినము ఏమవుతున్నాడని చెప్పాడు అక్కడ, అనుదినము సుఖపడుతున్నాడు, తన వారి కొరకు తన వారి కొరకు సుఖాలను ఏర్పాటు చేస్తున్నాడు, తాను సుఖపడుతున్నాడు, తన వారిని సుఖంగా ఉంచాలని ప్రయత్నం చేస్తున్నాడు.
నీకు నిజంగా నీ కుటుంబం మీద శ్రద్ధ ఉంటే, నువ్వు కుటుంబ యజమానుడివో యజమానురాలు అయితే, నీకు నిజంగా నీ కుటుంబం మీద శ్రద్ధ ఉంటే, లేదా నువ్వు నిజంగా ఒక మంచి అన్నవే గనక అక్కవే గనక అయినట్లయితే, నీ తమ్ముళ్ళ మీద నీ చెల్లెళ్ళ మీద నీకు ఉన్నటువంటి ప్రేమ యథార్థమైనటువంటి ప్రేమే అయితే, నీవు జీవించి ఉండగానే వారికి ప్రభువును గురించి నేర్పించాల్సిన అవసరం ఉంది. ఈ అన్న ఎంత బాధ్యత కలిగినటువంటి వాడంటే, చచ్చాక కూడా ఎవరు గుర్తొస్తున్నారు ఈయనకనంటే తమ్ముళ్ళు సహోదరులు గుర్తు. నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళు మా తండ్రి ఇంటి దగ్గర ఉన్నారు, వాళ్ళు ఈ వేదన స్థలానికి రాకుండా అంటున్నాడు. చూడండి అన్నమాట అంటున్నాడా ఇరవై ఏడవ వచనం, తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా. అంటే వాళ్ళు ఎక్కడ ఉండకూడదని కోరుకుంటున్నాడు? వేదన అంటే ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నాడు? ఎక్కడ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాడు, సౌఖ్యంగా ఉండాలని కోరుకుంటున్నాడు, నెమ్మదిగా ఉండాలని కోరుకుంటున్నాడు, ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాడు, శాంతిగా ఉండాలని కోరుకుంటున్నాడు. భూమి మీద బతుకుండగా కూడా డబ్బులు సంపాదించి ఏం చేద్దాం అనుకుంటున్నాడు? వాళ్ళు సౌఖ్యంగా ఉండాలి, వాళ్ళు సౌకర్యంగా ఉండాలి, వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి, వాళ్ళకి అన్ని కంఫర్ట్గా ఉండాలనే ప్రయత్నం చేస్తున్నాడు. చచ్చిపోయిన తర్వాత కూడా ఆయన ఆలోచన చేసేటువంటి ఆలోచన ఎలా ఉందో ఒకసారి ఆలోచించేయండి. మంచి ధనవంతుడా చెడ్డ ధనవంతుడా చెప్పండి? ఏ ధనవంతుడినా? ఇలాంటి అన్న ఉంటాడా చెప్పండి ఏ తమ్ముళ్ళకైనా? చచ్చి పాతాళానికి పోయిన తర్వాత కూడా ఈ పాతాళం యొక్క సెగ వాళ్ళకి రాకూడదని, ఈ అగ్ని సెగ వాళ్ళకి తగలకూడదని, ఈ ఇబ్బందులు వాళ్ళు పడకూడదని ఆ ఏం చేస్తున్నాడంట? ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. అబ్రహామా, నా తండ్రివైన అబ్రహామా ప్లీజ్, మొర్ర మొర్ర పెడుతున్నాడంట. చూడండి ఆ మాట, ఆ మాట చదివితే మీరు ఎంత బాగుంటుందో ఒకసారి చూడాలి. వేడుకుంటున్నాడు. ఇరవై ఎనిమిదో వచనం చదివితే, ఆ వారిని వేదకనబే స్థలమును రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకు నా తండ్రి ఇంటికి వారిని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను. రిక్వెస్ట్, వేడుకుంటున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు, బతిమలాడుతున్నాడు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నా నేనైతే వచ్చేసానేమో కానీ నా తమ్ముళ్ళు ఐదుగురు ఇక్కడికి రాకూడదు. ఏమండి ఇక్కడ అన్నలుగా ఎంతమంది ఉన్నారో ఒకసారి మిమ్మల్ని అడుగుతున్నాను. ఏమండోయ్ అన్నలు, అక్కలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? తమ్ముళ్ళు చెల్లెళ్ళు కలిగిన అక్కలు, తమ్ముళ్ళు చెల్లెళ్ళు కలిగిన అన్నలు ఇక్కడ ఎంతమంది ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. మీరు మీ చెల్లెళ్ళ పట్ల, మీ తమ్ముళ్ళ పట్ల ఎటువంటి అభిప్రాయం కలిగి ఉన్నారు? ప్రాణం పోయిన తర్వాత నువ్వు ఎంత రిక్వెస్ట్ చేసినా ప్రయోజనమే లేదు. అబ్రహాం ఏమంటున్నాడంటే, ఇక్కడి నుంచి ఒకడు అక్కడికి వెళ్ళి చెప్పేదానికి అవకాశం లేదు, కానీ అక్కడ భూమి మీద ఆల్రెడీ ప్రవక్తలు ఉంటారు, చెప్పేవాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్పిన మాట వింటే ఇది తప్పించుకుంటాడు తప్ప లేకపోతే వాళ్ళు కూడా ఇక్కడికే వస్తారు. అంతే మాట అంటున్నాడు చూడండి ముప్పై వచనం.
ఇరవై తొమ్మిది కూడా వారి మాటలు వినవలనని అతనితో చెప్పగా, ముప్పై వచనం అతడు తండ్రి అయిన అబ్రహాము అలా అనద్దు, అలా అనద్దు, మృతుల్లో నుండి ఒకడు వాళ్ళ యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుదురు. అంటే ఇప్పుడు వీళ్ళకి వీళ్ళు ఎందుకని ఇప్పుడు దాకా రాలేదు అని అంటే, వీళ్ళు ఎందుకని ఇంకా ప్రభువుని అంగీకరించలేదు అని అంటే, వీళ్ళకి ఏం కావాలి ఇప్పుడు? మొక్క వాక్యం మొక్కలు నాలుగు మొక్కలు చెప్తే వీళ్ళకి ఎక్కట్లా బుర్రకి. మరి ఏమెక్కుద్దంట? చచ్చిపోయిన వాళ్ళ దగ్గర నుంచి ఆ టీంలోంచి ఎవరన్నా ఒకళ్ళు వెళ్ళి కనపడితే, అంటే ఒక పెద్ద మిరాకిల్ జరిగితే అప్పుడు ఓకే అంటారంట. అలాగే అంటున్నారా మీ తమ్ముళ్ళు? అలాగే అంటున్నారా మీ చెల్లెళ్ళు? అలాగే అంటున్నారా మీ ఇంట్లో కుటుంబ సభ్యులు? నా జీవితంలో నేను కూడా ఒక అద్భుతం చూస్తే, నా జీవితంలో ఒక అద్భుతం జరిగితే, నేను కూడా నా కళ్ళారా ఏదైనా ఒక మిరాకిల్ చూస్తే అప్పుడు వస్తానులే పో, ఇప్పుడు కాదులే అని అంటున్నారా? నా అప్పులు తీరిన తర్వాత, నా కష్టాలు పోయిన తర్వాత, నా ఇబ్బందులు తీరిన తర్వాత, నా శ్రమలు పోయిన తర్వాత, నేను అనుకున్నది జరిగిన తర్వాత, నేను కోరుకున్నది చూసిన తర్వాత, నా కళ్ళారా నేను అనుభవించిన తర్వాత అప్పుడు వస్తానులే పో అని అంటున్నారా మీ కుటుంబ సభ్యులు? అబ్రహాము చెప్తున్నాడు, భూమి మీద ఉన్నటువంటి వాళ్ళు చెప్తే విని మారు మనసు పొందకుండా ఎక్కడి నుంచి ఒకడెళ్ళి చెప్పాలి అని అనుకుంటే ఎక్కడి నుంచి ఒకడెళ్ళి చెప్పినా కూడా వాళ్ళు వినే పరిస్థితి ఉండదు. మృతుల్లో నుంచి ఒకడు వారి వద్దకు వెళ్ళిన యెడల వారు మారు మనసు పొందుదురు అని చెప్పాడంట. చెప్తే అందుకు అతడు మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినని ఎడల అసలు మృతుల్లో నుంచి ఒకడు లేచినను లేచి చెప్పినను కూడా వాళ్ళు నమ్మరు బాబు అని అంటున్నాడు. అంటే ఇప్పుడు ఏ ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నాడు ఈ మనిషి ఆలోచించేయండి. ఇప్పుడు ఈ మనిషి ప్రార్థన చేస్తున్నాడు, ఈ మనిషి ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నాడు, వేడుకుంటున్నాడు. కానీ ఈ వేడుకుంటం ఏదో, ఈ అడగడం ఏదో, ఈ బాధ్యత ఏదో, ఈ శ్రద్ధ ఏదో చెప్పండి, ఈ ప్రేమ ఏదో ఎప్పుడు ఉండుంటే బాగుండేది? ఈయన ప్రాణంతో ఉండుండగా ఉంటే బాగుండేది. ఈయన ప్రాణంతో ఉండుంటే ఏం చేసేవాడు? ఏం చేస్తే అవకాశం, ఏం చేసి ఈయన ప్రాణంతో ఉండుంటే, ప్రాణంతో ఉండుండగా ఈ విషయాలు తనకు తెలిసి ఉంటే, ఈ కష్టం గురించి, ఈ వేదన గురించి, ఈ వేదన గల స్థలము గురించి ఈయన కన్ను మూయక ముందు కనుక తెలుసుండుంటే తన తమ్ముళ్ళ కోసం ఏం చేసేవాడు? అక్కడికి మనం వెళ్ళకూడదురా అని సత్య మార్గాన్ని తెలియజేయించేవాడు. పేతురుని పిలిపించుకున్నాడు కదా కొర్నేలి, పిలిపించుకుని ఆయన ఒక్కడే ఉండలా, మరి ఏం చేశాడు? అందరినీ పిలిపించుకున్నాడు, చుట్టాలను పిలిపించుకున్నాడు, స్నేహితులను పిలిపించుకున్నాడు, అందరినీ పిలిపించుకున్నాడు. దేనికి పిలిపించాడు? దేనికి పిలిపించాడు? అందరూ వాక్యం వినాలి, విన్న వాళ్ళందరూ ఏమవ్వాలి? విశ్వాసం పొందాలి, వాళ్ళందరూ కూడా మారు మనసు పొందాలి, ప్రభువుని అంగీకరించాలి అని కోరుకున్నాడు. ఉన్నారా ఈరోజు ఎవరైనా కొర్నేలిలాగా? ఈరోజు నేను నా ఇంట్లో కూడిక ఏర్పాటు చేసుకుంటా, ఆ కూడికి నేను నా రక్త సంబంధికులను పిలుస్తా, నా తమ్ముళ్ళని, నా చెల్లెళ్ళని నేను పిలుస్తా, నా ఇంట్లో ఇంకా ప్రభువుని అంగీకరించిన వారిని పిలుస్తా. ఆ రోజు కొర్నేలి పేతురుని పిలిచినట్లుగా నేను నా దైవజనుడిని పిలుస్తా, ఆ దైవజనుడితో దేవుని మాటలు వినిపింప చేస్తా. ఏ మాటల వలన వారు రక్షణ పొందుతారో ఆ మాటలు ఈ దైవజనుడి చేత నేను చెప్పిస్తా. వాళ్ళని పాతాళం నుంచి తప్పిస్తాను, వాళ్ళని ఆ యాతనకరమైన స్థలం నుంచి తప్పిస్తాను అని అనుకునేటువంటి బాధ్యత కలిగినటువంటి వాళ్ళు ఉన్నారా?
బతుకుండగానే మాట్లాడుకోరు కొంతమంది, పక్క పక్కనే ఉంటారు కానీ గోడ సరిహద్దుగా ఉంటది. ఈ గోడ నుంచి ఈ కాకి అటు వెళ్ళదంట చెప్పండి, ఆ కాకి ఇంటి మీద వాళ్ళు బతుకుండగానే. మరి ఆ లెక్కలో చూసుకుంటే వీళ్ళ అనుబంధం, అన్నదమ్ముల అనుబంధం ఎంత గొప్ప అనుబంధం వాళ్ళది, చచ్చాక కూడా కలవరిస్తున్నాడు. మరొక ఎగ్జాంపుల్ చెప్తాను. యేసుక్రీస్తు ప్రభువారితో పాటు ఎడమ వైపున ఒకరు, కుడివైపున ఒకరు ఇద్దరు నేరస్తులు సిలువేయబడ్డారు, తెలుసు కదా. అందులో ఒక నేరస్తుడు అడిగాడు యేసు ప్రభువుని, ఏమని అడిగాడంటే, నీవు నీ రాజ్యంలో నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకొని అడిగాడు. ఒకవేళ ఇప్పుడు కాదులే రేపు చూద్దాం అనుకుంటే ఏమైపోయి ఉంటుందంట పరిస్థితి? ఏది అనుకూలమైనటువంటి సమయం? నీ ప్రాణం ఉండగానే, చెప్పండి, నువ్వు బ్రతుకుండగానే అది నీకు అనుకూలమైన సమయం. దేనికి? అన్నిటికీ అదే అనుకూలమైన సమయం. నువ్వు ప్రార్థించడానికైనా, పాటలు పాడడానికి, ఓ సేవకుడు నిన్ను పిలిచి రేపు వచ్చేవారు నువ్వే ప్రసంగం చేయలేనంటే, ఇప్పుడు కాదు వచ్చే నెల అని అనద్దు. రండి ప్రార్థన చేద్దరు కానీ సోదరులేరా అని అంటే, ఇప్పుడు కాదు తర్వాత అని అనకండి. ఆత్మీయమైన విషయాల్లో ఎప్పుడు వాయిదాలు వేయకండి. ఎందుకంటే మన జీవం ఏ పాటిది, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయేటువంటి వాళ్ళం. దేవుని పని చేసే అవకాశం వచ్చినప్పుడు భక్తిపరమైనటువంటి విషయాల్లో, విశ్వాస సంబంధమైనటువంటి విషయాలలో అస్సలు ఏమాత్రమును కూడా వాయిదాలు వేయకూడదు. ఎఫెసీ పత్రికలు మనం చదువుకుంటాము, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకోండి. ఎఫెసీ పత్రిక ఐదు పదిహేనులో చదువుతాం. అదే మాట కొలసి పత్రిక నాలుగు ఐదులో కూడా చదువుకుంటాం. చూడండి ఒకసారి, కొలసి పత్రిక నాలుగు ఐదులో కూడా సమయమును పోనీయక సద్వినియోగము చేసుకోవాలి. సమయమును పోనీయకుండా సద్వినియోగం చేసుకోవాలి. Very good. ఇంకో మాట చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై ఐదు అధ్యాయం ఆరో వచనం. యెషయా గ్రంథం యాభై ఐదు ఆరు చదవండి. యెహోవా యెహోవా మీకు దొరుకు కాలమందున ఆయనను వెతక ఎప్పుడు వెతకాలంటే ఆయన్ని చెప్పండి.
ఆయనను వెదకుడి.
యెహోవా మీకు దొరుకు కాలమందున ఆయన్ని వెతకాలి. ఆయన నీకు దొరికేటువంటి కాలంలో నువ్వు వెతకాలి. ఇప్పుడు ఈ రోజు క్లాస్ ఉందండి, మూడో మంగళవారం. మూడో మంగళవారం వస్తే వాక్యం నేర్చుకోవచ్చు, కానీ మూడో బుధవారం వచ్చి కూర్చొని వాక్యం లేదు వాక్యం లేదంటే ఎట్ట కుదురుతుంది? అయ్యా నువ్వు నాతో మాట్లాడు, నువ్వు నాతో మాట్లాడంటే ఎట్లాగా? ఆయన మాట్లాడేదానికి ఒక సమయము స్థానిక సంఘంలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేయబడినప్పుడు, వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడేటువంటి సమయము సందర్భం నీకు తెలిసినప్పుడు నువ్వు దాన్ని వాయిదా వేయకుండా, దేవా ఈ రోజు నువ్వు నాతో మాట్లాడు వాక్యం ద్వారానే సిద్ధపడి క్లాసులకి రాగలిగేటువంటి పరిస్థితులు మనం ఉండాలి తప్ప వాయిదాలు వేసేటువంటి పరిస్థితులు మనం ఉండకూడదు. ప్రార్థన విషయంలోనైనా, క్లాసుల విషయంలోనైనా, నేర్చుకునేటువంటి విషయంలోనైనా, భక్తి కార్యక్రమాల విషయాల్లో అన్నింటిలోనూ కూడా మనం ఎలా ఉండాలి అని అంటే ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉండాలి. యెషయా గ్రంథంలో మనం అదే చూస్తున్నాం యాభై ఐదు ఆరులో, యెహోవా మీకు దొరుకు కాలమందున మీరు ఆయనను వెతకండి. తర్వాత ఆయన మీకు సమీపంలో ఉండంగానే ఆయనను మీరు వేడు అంటే ఎప్పుడు వేడుకోవాలంట?
ఆయనను వేడుకొను.
ఆయన మీకు సమీపంగా ఉండంగానే వేడుకోవాలి. ఒకవేళ ఆయన సమీపంగా కాకుండా ఆయన దూరం అయినా, ఆయన నీకు దూరంగా అయినా, నువ్వే దూరం అయిపోయినా చివరాఖరికి డ్యామేజ్ జరిగేది ఎవరికంటే నీకే. కాబట్టి ఆయన నీకు సమీపంగా ఉన్నప్పుడు, ఆయన నీకు అందుబాటులో ఉన్నప్పుడు యెహోవా మీకు దొరుకు కాలముందున మీరు ఆయన వెంబడించాలి. నా ప్రాణం ఉండగానే, నేను బ్రతికుండగానే ఆయన నాకు దొరికేటువంటి సమయంలో నేను ఆయన్ని వెంబడించాలి, ఆయన వెతకాలి. అలా వెతకపోతే, ఆయన్ని వెంబడించకపోతే, ఈ రోజు కాదులే రేపు అనుకుంటే, రేపు కాదులే ఎల్లుండి అనుకుంటే వాక్యము కరువయ్యే రోజు ఒకటి వస్తుంది. సోదరులారా గమనించండి. ప్రార్థనకు ఇబ్బందులు కలిగినటువంటి పరిస్థితులు ఒక రోజు వస్తే ఆ రోజు నేను కూర్చొని ప్రార్థన చేస్తాను, ఆ రోజు నేను కనుక ఏదో చేస్తాను అనుకుంటే అమాయకత్వం. నువ్వు కళ్ళు ఉండగానే నువ్వు కంటితో చేయవలసినటువంటి పనులు చేయాలి దేవుని కొరకు. నువ్వు కాళ్ళు ఉండగానే, నువ్వు చేతులుండగానే, నీకు అన్ని బలము, అన్ని అవయవాల బలము శక్తి ఉన్నప్పుడే నువ్వు ఏదైనా చేయాలి. కాళ్ళు కళ్ళు పోయిన తర్వాత, కాళ్ళు బలం పోయిన తర్వాత, చేతులు బలం పోయిన తర్వాత, అవయవాల బలం తగ్గిపోయిన తర్వాత ఇప్పుడు నేను దేవుని సేవ చేద్దామని అనుకుంటే, ఇప్పుడు నేను నేర్చుకుందామని అనుకుంటే అది నీ వల్ల అయ్యేది కాదు. ఒక పాట చిన్నప్పటి నుంచి మనం వింటాం, కన్నులుండి చూడలేవా యేసు మహిమను, చెవులుండి వినలేవా యేసు వార్తను. కంటి చూపు తగ్గిపోయిన తర్వాత ఇప్పుడు బైబిల్ చదివేయాలి చదివేయాలంటే ఎట్లా కుదురుతుంది? ఎట్లా అవుతుంది నీ వల్ల? నీకు సామర్థ్యం తగ్గిపోయిన తర్వాత, నీకు అవకాశాలన్నీ మూతపడిపోయిన తర్వాత నువ్వేదో చేద్దాం అనుకుంటే కుదరదు. నీకు ఆయుష్ ఉండగానే, నీకు ఆరోగ్యం ఉండగానే, అన్ని అవయవాలు సక్రమంగా పనిచేస్తూ బలము శక్తి కలిగి ఉండగానే, నేడు అను సమయం ఉండగానే అనుకూల సమయంలో నువ్వు ఆయన చెంతకు చేరాలి, ఆయనను వెదకాలి, ఆయన కొరకు జీవించాలి. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వాక్యం చదువుతున్నాను. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వాక్యం,
నేడు మీరు ఆయన శబ్దమును వినిన యెడల
నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల
కోపం పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి.
ఆ మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను.
కనుక పాపము వలన
మళ్ళీ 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 చదువుతాం పదమూడు రోజు. నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల అంటే మీరు వాక్యాన్ని వింటున్నప్పుడు కోపం పుట్టించినప్పుడు వల్ల మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను. గనుక పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడనూ కఠినపరచకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినము ఒకని కొర ఒకనిని ఒకడు ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏ రోజు చెప్పాలంటే బుద్ధి చెప్పాలి. ఏ రోజు? ప్రతిరోజు చెప్పాలి. నేడు అను దినముండగానే చెప్పాలి. నేడు అను దినముండగానే చెప్పాలి. నేడు అను దినముండగానే ప్రతిరోజు చెప్పాలి. అలా ప్రతిరోజు చెప్పాలి. నేడు అను దినముండగా ప్రతిరోజు చెప్పాలి. ప్రతిరోజు ఒకరికొకడు బుద్ధి చెప్పుకోండి. ప్రతిరోజు ఒకరికొకడు బుద్ధి చెప్పుకోవాలి నేడు అను దినముండగా. ఎందుకంటే రేపు మనది కాదు కాబట్టి. రేపు మనది కాదు, నేడే మనది. నేడు అని దినముండగా అలా ఏ రోజు మనం చూసామో ఆ రోజు ప్రతి దినము కూడా ఒకరినొకడు బుద్ధి చెప్పుకోవాలి.
వాక్యం చెప్పే సందర్భంలో కూడా దైవజనుడైన పౌలు దైవజనుడైన తిమోతికి ఈ మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. వాక్యం చెప్పేటువంటి సమయం మిక్కిలి అనుకూలమైనటువంటి సమయంగా భావించాలి. మనం ఎప్పుడు చదువుకుంటాం కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనంలో, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము, ఆ నేడే రక్షణ దినము, ఇదే రక్షణ దినము, ఇదిగో ఇదే రక్షణ దినం. డే విషయంలో ఇదే ఆ డే, ఆ యాక్సెప్టబుల్ డే ఇదే, ఆ అనుకూలమైనటువంటి రోజు ఇదే. అలాగే సమయం విషయానికి వచ్చేసరికి అనుకూలమైన సమయం ఇదే. రెండు పాయింట్లు ఉన్నాయి అక్కడ, మీరు చూడాలి. చూడండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనం.
మా పరిచర్య నిందింపబడకుండు నిమిత్తము ఏ విషయంలోనైనను అభ్యంతరం ఏమీ కలుగజేయక శ్రమల యందును ఇబ్బందుల యందును ఇరుకుల యందును దెబ్బల యందును చెరసాలలోను అల్లరుల్లోను ప్ర ప్రయాసములలోను.
ఆ ఆ అభ్యంతరమేమీ కలుగు చేయక ఉమ్ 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 రెండో వచనం చదివేద్దాం. ఆరో అధ్యాయం రెండో వచనం. అనుకూల సమయముందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని. ఏమండి ఈ మాట మీరు ఇంతకు ముందు కూడా ఎక్కడ చదివారు? ఎక్కడ చదివారు ఈ మాట? కీర్తన గ్రంథంలో చదివారు కదా. అనుకూల సమయముందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినముందు నిన్ను ఆదుకుంటుని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఆ దేని గురించి చెప్పాడు ఈ మాట? దేని గురించి చెప్పాడు? పక్క లైన్లో రాసేసాడు చూడండి. ఆ చూడండి, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినం. ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి. ఏంటి రెండు పాయింట్లు అంటే, acceptable day and acceptable time. అనుకూల సమయము, అనుకూల దినము. చెప్పండి ఏంటి అనుకూల సమయం, అనుకూల దినం? అనుకూల సమయము ఇదే అనుకూల సమయము, అనుకూల దినము ఇదే రక్షణ దినము. ఇదే రక్షణ దినం అంటే ఈ రోజే రక్షణ దినము. ఆ చెప్పండి, ఈ రోజులో కూడా అనుకూలమైనటువంటి సమయం మళ్ళీ ఎప్పుడైనా వస్తుందానంటే ఇదే అనుకూలమైన, ఇప్పుడే అనుకూలమైనటువంటి సమయం. రెండు చెప్పాడు, ఇదే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, the best అనమాట. ఇక అది ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము. అలాగే ఇదే మీకు రక్షణ దినము. నువ్వు నీ జీవితంలో ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి ఏ పనులు చేయాలనుకున్నా, విశ్వాస సంబంధమైనటువంటి ఏ పనులు చేయాలనుకున్నా, ఈ రోజే ఇప్పుడే ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం. నిర్ణయాలు తీసుకోవడానికి, తీర్మానాలు చేసుకోవడానికి, దేవుని కొరకు జీవించడానికి, అన్ని రకాలైనటువంటి భక్తి కార్యక్రమాల యందు ముందు కొనసాగడానికి నువ్వు చేసుకునే ప్రతి తీర్మానానికి వద్దు గడువు అడగాల్సిన అవసరం లేదు, తడువు చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఉన్నటువంటి పరిస్థితుల నుంచే, నువ్వు ఉన్నటువంటి స్థితిలో నుంచే, నువ్వు ఉన్నటువంటి ప్రతి రకాలైనటువంటి విధానాల నుంచే నువ్వు ఇప్పుడే ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయంగా, ఇదే యాక్సెప్టబుల్ టైం, ఇదే యాక్సెప్టబుల్ డే అని అనుకోవాలి తప్ప ఇంకొక రోజు ఏదో మంచి రోజు వస్తుంది, ఇంకో రోజు ఏదో మంచి టైం వస్తుంది అని ఎదురు చూడాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ ఎదురు చూడాలని నువ్వు అనుకుంటే మన జీవమే పాటిది, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయేటువంటి వాళ్ళం. కాబట్టి మనము బ్రతికుండగానే అనుకూల సమయమందు మనము దేవునికి ప్రార్థన చేస్తూ, అనుకూల సమయమందు దేవుని వెంబడిస్తూ, అనుకూల సమయమందు మనము దేవుని కొరకు భక్తి కార్యక్రమాలు చేస్తున్నట్లయితే దేవుడు మనలను దీవిస్తాడు. శ్రద్ధగా విని సహకరించిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.